హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక అరకప్పు అటుకులు, అరకప్పు soya chunks తో చాలా టేస్టీగా అందరికీ నచ్చేలా, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఒక స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో ఫస్ట్ అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు అనమాట. దీనికి పలుచగా ఉండే అటుకులు మాత్రం తీసుకోవద్దండి, మెత్తగా అయిపోతుంది అనమాట నీళ్ళు పైగా. నేను దీన్ని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్నాక కొంచెం నీళ్ళు యాడ్ చేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాం మూత పెట్టేసుకుని. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు అనమాట soya chunks తీసుకున్నానండి నేను. వీటిని ముందుగానే 15 నిమిషాల పాటు మామూలు నీళ్ళలో నానబెట్టి, వేడి నీళ్ళు ఏమి కాదండి, నార్మల్ వాటర్లోనే నానబెట్టాను అనమాట. కరెక్ట్గా మనకి బాగా ఉబ్బినాయి చక్కగా నాని. ఇప్పుడు దీనిలో నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాం. 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కూడా దాంతోపాటు వేసేసుకుని కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు అటుకుల్లో చక్కగా నానిపోయిన అటుకులు కొంచెం ఎక్సెస్ వాటర్ ఉందన్నమాట, దాన్ని వంపేసుకుందాము. వంపేసుకుని అటుకుల్ని ఫస్ట్ ఇలా మంచిగా ప్రెస్ చేసుకుని పిసికేసుకుందామండి. పిసికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న soya chunks ఉన్నాయి కదా, దాన్ని కూడా అటుకులతో పాటు వేసేసుకుందాం. చాలా సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ అయితే, తప్పకుండా మీరు ట్రై చేయండి. దీంతో పాటే ఫ్రెష్గా కొబ్బరి అనమాట, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటుందండి. మిక్సీ పట్టేసుకున్నా నేను, దాన్ని కూడా వేసేసుకుందాము. soya chunks మిక్సీ పట్టిన జార్లోనే వేసాను అనమాట, అందుకనే అలా అనిపిస్తుంది మీకు. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక అర table spoon red chilli flakes. ఇవన్నీ వేసుకుని ఫస్ట్ ఇంతవరకు మనం మంచిగా కలుపుకుందామండి.
ఇది కలుపుకున్న తర్వాత దీంట్లో మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంది కదా ప్యాకెట్, ఇది సపరేట్గా దొరుకుతుందండి. మ్యాగీ ప్యాకెట్లో వచ్చే మసాలా కాదు, మ్యాగీ మ్యాజిక్ మసాలా అని సపరేట్గా ఉంటుందన్నమాట. ప్యాకెట్స్ సింగిల్గా అనేది తెలియదండి నాకు, కానీ ఇది ఒక 10 to 12 packets ఉన్న ఒక ఇది మాత్రం అవైలబుల్గా ఉంటుంది సూపర్ మార్కెట్స్లో. అది ఒక ప్యాకెట్ వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి. వేసి ఇవన్నీ కలుపుకుందాము. ఒకవేళ మీకు మ్యాగీ మ్యాజిక్ మసాలా వద్దనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇది ఎందుకు వేసానంటే పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది అనమాట మ్యాగీ మసాలా వేయటం వల్ల, అందుకని నేను ఇలా వేసాను. చూడండి, చక్కగా మనకి గట్టిగా వచ్చేసిందనమాట. దీన్ని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని, నేను ఈరోజు సిలిండ్రికల్ షేపులు చేశానండి. మీరు కావాలంటే ఇలా రౌండ్గా కూడా చక్కగా వేయించుకోవచ్చు. అన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక దీనికి మనం ఒక డిప్ రెడీ చేసుకుందామండి. మైదా స్లర్రీ అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి తీసుకున్నాము. కొంచెం సాల్ట్, ఒక పావు table spoon red chilli flakes వేసేసి దీనికి ఎక్కువ కొంచెం నీళ్ళే పడుతుందండి. బాగా పలుచగా ఉండాలన్నమాట. జస్ట్ మనం డిప్ చేసుకోవడానికి అంతేను. చాలా పల్చని కోట్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. దీనిలో ఇంకా నీళ్ళు పడతాయండి. మనం చెక్ చేసుకుంటా పోసుకొని కన్సిస్టెన్సీ పలుచగా కలుపుకుందాము. కలుపుకున్నాక దీన్ని మీరు కావాలంటే బ్రెడ్ క్రమ్స్లో కూడా డిప్ చేసుకోవచ్చండి. నేనైతే కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాను. ఇవి పచ్చి కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, మనం పాలల్లో వేసుకుని తినే కాదండి. వీటిని వచ్చేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కదా, అలాంటి కార్న్ఫ్లేక్స్ అనమాట ఇవి. దీన్ని మిక్సీలో రవ్వలాగా ఇలా పట్టుకున్నామన్నమాట. ఇప్పుడు మనం మైదా స్లర్రీలో డిప్ చేసుకున్న దాన్ని కార్న్ఫ్లేక్స్ రవ్వలో కూడా మనం డిప్ రోల్ చేసుకుందామండి. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పైన. అలానే ఎక్కువసేపు నిల్వ ఉన్నా కూడా ఆ క్రంచీనెస్ అలానే ఉంటుందండి, మెత్తపడదు. చూడండి, అన్నీ ఇలా మనం రెడీ చేసేసుకుందాం డిప్ చేసుకుని. ఇప్పుడు నూనె వేడెక్కిందనమాట. వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా కుక్ అవ్వాలన్నమాట.
అన్ని పక్కలకి మనం చక్కగా రొటేట్ చేసుకుంటా ఫ్రై చేసుకున్నామంటే ఈక్వల్గా ఫ్రై అవుతుందండి. అన్ని లోపల దాకాను అన్ని పక్కలను ఈవెన్గా ఫ్రై అవుతుంది. చాలా easy అండి. పిల్లలకి స్కూల్ వచ్చేటప్పటికల్లా మీరు చక్కగా ఒక స్నాక్ రెసిపీ చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. పెద్దవాళ్ళకు కూడా ఈవినింగ్ టీ టైంలోకి చాలా సూపర్గా ఉంటుందన్నమాట స్నాక్ అనేది. అలానే ఒక హెల్దీ స్నాక్ రెసిపీ కూడాను. చక్కగా పైన క్రంచీగా కార్న్ఫ్లేక్స్ రవ్వ వేయటం వల్ల ఏంటంటే మనకి ఎంతసేపు ఉన్నా కానీ ఆ పైన క్రంచీనెస్ అలానే ఉంటుందండి. చూడండి, చక్కగా మనకి ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసి పక్కన పెట్టుకుందాం. పిల్లలకి మీరు టమాటో కెచప్తో కూడా సర్వ్ చేయండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. పెద్దవాళ్ళు అలానే కూడా తినేసేయచ్చండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. సర్వ్ చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. చూడండి ఎంత మంచిగా చక్కగా లోపల దాకా కుక్ అయిందనమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.